శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామి అనసూయ అత్రి మహర్షులకు జన్మించినవాడు. దత్తాత్రేయ స్వామి దిక్కులనే వస్త్రాలుగా ధరించినవాడు, సర్వవ్యాపి. తనను మనసులో స్మరించినంత మాత్రాననే, అనగా స్మరణ చేసినంత మాత్రాననే తన భక్తులను చేరుకునేవాడు. జనన మరణాలనే సంకటాలు అనగా భవబంధాల నుండి, అలానే ఎన్ని రకాల కష్టాలు ఉన్నా అన్ని రకాల కష్టాల నుండి విముక్తిని కల్పించేవాడు. ఈయనను ఆరాధించడం వలన కష్టాలు బాధలు తొలగిపోయి శాంతి సుఖము లభిస్తాయని భక్తుల నమ్మకము. దత్తాత్రేయ స్వామివారి సర్వకష్ట నివారణ మంత్రము. ఈ మంత్రాన్ని పఠించడం వలన శారీరక మానసిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరమైన అన్ని రకాల ఇబ్బందుల నుండి విముక్తులవుతారు. ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడతారు. ఈ మంత్రాన్ని పఠించడం వలన బాధలు మనస్తాపాలు తొలగిపోతాయి. నిరాశ నిస్సత్తువుల నుండి విముక్తులవుతారు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామివారి యొక్క సర్వకష్ట నివారణ మంత్రమును తెలుసుకోండి. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవసంకటాత్. శుభమస్తు.